వే నాళి ఎలకృత మన ఊరి వైచలు అదే మన శివాలియం పూజాయె వాళ్ళ అబ్బాయి పెళ్ళికే ఊరు జమీందారు కాబట్టి పెళ్లి పెద్దగా మీ నాన్న వెళ్ళాడు మాంగల్య మీ చెత్త తీసి ఉన్నాయా మాంగల్య వివాహసన చేతులతో తన అందానికి మైమర్చిపోయి తన మెడలో తాళి కట్టేశాడు అయ్యా మీరు చేస్తున్నారు ఏంటిది ఎంత పని చేశారయ్యా నేను ఆశపడి పిల్లన అడుగుదా అనుకున్నప్పుడు మీరు పెళ్లి నిర్ణయించారు ఏం దిగులు పడకండి అన్నమాట ప్రకారం తన్ని మహారాణిలా చూసుకున్నాడు ఒంటి మీద కనీసం ఒక ఈగను కూడా పడనివ్వలేదు అంతెందుకు ఒకరోజు అందరి కళ్ళు కప్పి మీ అమ్మని లేపుకి వెళ్ళిపోవడానికి ఆ పూజారి కొడుకు వచ్చేశాడు కోపంలో మీ నాన్న వాణ్ణి చితకబాది వాడితే స్పృహ కూడా చేసేశాడు

కొద్ది రోజుల్లో మా అవయ్య మనసు మారిపోతుంది చవితి నువ్వు దిగులు పడకుండా నిద్రపో సరేనా మీకు మీకో విషయం తెలుసా పరా ఈ అంతపురం కట్టేటప్పుడు మా తాతకి తాతే మీ క్రింస్త్రిగా పని చేశాడు మాకు కాంపౌండ్ వాళ్ళు ఇంత పెద్దదిగా కడతాడా వేయ్ ఏంటంటే బాగ్ కనపడటం లేదు బాస్ పది కేజీలు బంగారం బాస్ ఏదో కష్టపడి సంపాదించిన వాళ్ళు అంత ఎమోషన్ అయిపోతున్నావు ముందు బ్యాగ్ అక్కడ డే మీరు ఇక్కడేం చేస్తున్నారురా అనా నేను ఇక్కడ పెట్టిన బైక్ కనబడటం లేదన్నా దాన్ని టిక్టాక్ సరళగా తీసుకెళ్లింది అది ఎందుకు అడుగుతా పోయిందా ఓరి దొంగ మహాలారా ఎవ్వరు లేనప్పుడు అంత పొరాల దొంగతనానికి వచ్చా లేదు ఎవరు లేరు అన్నీ పని చెప్తా నా కావాలంటే గుండు కోప కొనిస్తాను కోనిస్తారా అన్న మోదులే అన్న మోదులే చేస్తా అంతా ఆ కాలంలో చేసిన వైరింగ్ బాబు ఎప్పుడు ఎవరికి షాక్ కొడుతుందో అని భయంగా ఉంది

నిన్న పనులు ఊపిరిస్తే రానని పెద్ద ఫోర్స్ అది అది దొంగతనం వదిలేదాం అనుకుంటున్నాను రాఘవ అందుకే నీ దగ్గర పని నేర్చుకుందాం వచ్చానబ్బా సూపర్ రా నువ్వు రావడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది ఇక్కడ ఉండబోయే ఐదు రోజుల్లో తను ఎలాగైనా నెలలో పెట్టాలి ఒక ఐడియా ఇవ్వరా అప్పుడు నాలుగు రోజులు టైం ఇస్తాను అట్లాడుకురా ఐడియా ఇవ్వరా ఓ కవిత రాసి కవిత నాకు రాదే చాలా కష్టం అందుకే కదా ఐడియా ఇచ్చింది రే నీకు రాని ఒక విషయాన్ని అమ్మాయి కోసం రప్పించి చేస్తే నీ లవ్ అప్పుడే అర్థమయ్యేది మ్యాటర్ ఇదా ఇది మంచి ఐడియా లాగే ఉంది ఆలోచించడం పడి రాసిపాడి తొప్పుడు కవిత కోసం ఆలోచించట్లా ఎలా రాయాలా అని ఆలోచిస్తున్నాడు దానికి ఐదు రోజులు పట్టుద్ది ఆలోగా మన బ్యాక్ ఏంటి వచ్చావు అంతఃపురులు అన్నిటికీ ఆలినాలు నేనే కదా ఇప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ అందుకే థ్యాంక్ గాడ్ కొంచెం ఈ టేప్ రికార్డర్ రిపేర్ చేసి పెట్టగల ఎక్కువ డ్యామేజ్ అయినట్టుందే కుదిరితే చేసి పెట్టు లేదా వేరే మనిషిని చూసుకుంటా రిపేర్ చేస్తానులే కానీ అంత ముఖ్యమైనదే ఏముంది ఇందులో మా అమ్మ వాయిస్ నేను పుట్టిన తర్వాత మా అమ్మని చూడలేదు దీని ద్వారానే ఆవిడ వాయిస్ వింటున్నా ఓ అదా విషయం సరే ఇవ్వు జోతే నేను రిపేర్ చేస్తాను థాంక్స్ ఉండి ప్యాక్ చేస్తా చిన్నతనంలో మన స్కూల్ చదువుకున్నంత జ్ఞాపకం ఉందా ఎయిత్ చదివేటప్పుడు నీ పక్కనే కూర్చునేదే మంజు తను ఆ సోడా బుడ్డి రమేష్ లవ్ చేస్ పెళ్లి చేసుకున్నారంట టెన్త్ అప్పుడు నీతో పాటు చదివిందే ఉమా తను నా ఫ్రెండ్ బాలు కూడా లవ్ మ్యారేజ్ అంట లేదు ఉమా ఎవరో దేవరాజన్ పెళ్లి చేసుకుని యూకే లో సెటిల్ అయింది ఎఫ్బి లో ఉమా విడిగా లవ్ మ్యారేజ్ నా ఫ్రెండ్ బాలు విడిగా లవ్ మ్యారేజ్ ఈ మ్యాటరే కన్వే చేయాలని నీతో ఏదో మాట్లాడాలనిపిస్తోంది కానీ ఏం మాట్లాడాలో తెలియట్లా సరే ఇదిగో జాగ్రత్తగా రిపేర్ చేయి ప్లీజ్ నేను లైన్ లో పెడతానన్న నమ్మకం వచ్చేసింది దీన్ని రిపేర్ చేస్తాను అన్న పిలిచావా అనుకున్నా సరే పర్లా నేను మాట్లాడుకుంటా ఏంటా సౌండ్ అన్నపోతేందా ఏంటి ముక్కులో ఉన్న వెంట్రగ బాడీ ఉంది వీడికి వీడు ముక్కుతో గొరకెడతాడు రైట్ లేరా రే టైం పన్నెండు అవుతోంది డ్యూటీకి పోదాం పద బాస్ నిద్రలోంచి లేపితే అర్ధుష్ అయిందిరా మీకు అల్ప ఇష్టం ఎల్లి ముందు అపం చూసుకోండి ఎవరు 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 అడుగుతున్నాగా ఏం చేస్తున్నా జ్యోతిక్క జ్యోతిక్ నీ టేప్ రికార్డర్ రిపేర్ చేయడం పూర్తయింది పాటలు బాగా వినిపిస్తున్నాయి ఇప్పుడే చెక్ చేసి చూడవా ఇదిగో తర్వాత చెక్ చేస్తాలి ఇవ్వు ఏ జ్యోతి మొట్టమొదటిసారి ఒక కవిత రాశాను బాగుందో లేదో ఒకసారి చదివి చెప్పవా ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియదా నీకు ఆ కవిత ఏ ఇప్పుడు మాట్లాడితే ఏ జ్యోతి